తీర్థాంకర్ మౌనంగా ఉండిపోయాడు. కొముర తప్పించుకోవడానికి మరేదైనా మార్గం ఉందేమో అని చూడసాగాడు. సరిగ్గా అదే సమయంలో వారున్న ప్రదేశం మీదుగా చెవులు చిల్లులు పడేలా ఏదో శబ్దమైంది. మరుక్షణం టన్నుల కొద్దీ మంచు పెళ్లలు విరిగి పడసాగాయి. రన్నవే రన్! వెనక్కి తిరిగి పరిగెడుతూ అన్నాడు తీర్థంకర్. మధుహ, కొముర అతన్ని అనుసరించారు. అదే సమయంలో మరో భారీ విస్ఫోటనం సంభవించింది. ప్రళయం వచ్చినట్లు మంచు కురవసాగింది. వారు పరుగు ఆపలేదు. హఠాత్తుగా వారి మీద వెలుగు ప్రసరించింది. ముగ్గురూ పరిగెత్తడం ఆపేసి పైకి చూశారు. తమ నెత్తిమీద బిళం పూర్తిగా తొలగించబడింది. అక్కడ్నుంచి నీలాకాశం స్పష్టంగా కనిపించసాగింది. ముగ్గురూ ఆనందంగా ఒకరివైపు ఒకరు చూసుకున్నారు. ఉన్నట్లుండి దడదడమనే శబ్దం వినిపించింది. ఏంటది అంది మధుహ. బహుశా హెలికాప్టర్ అయ్యుంటుంది అన్నాడు తీర్థంకర్. అతని అంచనా నిజమే అన్నట్టు ఒక నీలిరంగు హెలికాప్టర్ బిళం మీదుగా ఎగురుతూ కనిపించింది. అందులో నుంచి ఒక నిచ్చెన కిందకి జారసాగింది. మనకోసమేనా? ఆశ్చర్యంగా అంది మధుహ. అనే అనుకుంటున్నాను అన్నాడు తీర్థంకర్. నిచ్చెన బాగా కిందకొచ్చింది. గెటిన్ ఎవ్రీబడి మైక్ ద్వారా హెలికాప్టర్లో నుంచి వినిపించింది. మధుహ, కొముర సందేహంగా చూశారు తీర్థంకర్ వైపు. తప్పదు, ఇక్కడి నుంచి తప్పించుకోవడానికి ప్రస్తుతానికి మనకెంతకంటే మార్గం లేదు అన్నాడతను. ముందుగా కొముర నిచ్చెన ద్వారా హెలికాప్టర్లోకి చేరుకున్నాడు. తర్వాత మధుహ, చివరగా తీర్థంకర్ కూడా చేరుకున్నాక నిచ్చెన పైకి లాగివేయబడింది. హెలికాప్టర్ ఒక రౌండ్ తిరిగి పర్వతాలలో ఉత్తరం వైపు సాగిపోసాగింది. అందులోని పైలట్తో పాటు మరో వ్యక్తి కూడా ఉన్నాడు. వాళ్ళు నార్త్ ఇండియన్స్లా ఉన్నారు. మమ్మల్ని ఎందుకు రక్షించారు? ఆంగ్లంలో ప్రశ్నించాడు తీర్థంకర్. ఆ సంగతి మాకు తెలీదు, పైలట్ ముక్తసరిగా జవాబు చెప్పాడు. అదేంటి? ఆశ్చర్యంగా అన్నాడు తీర్థంకర్. అదంతే, మీ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు కావాలంటే కాసేపు మౌనంగా కూర్చుంటే మంచిది, కరుగ్గా అన్నాడతను. ముగ్గురు ఆశ్చర్యంగా చూశారు అతని వంక. మంచు కొండల మీద పది నిమిషాలు ప్రయాణించాక బాగా సమతలంగా ఉన్న ఒక ప్రదేశంలో వేసిన పెద్ద పెద్ద టెంట్ల సమీపంలో ల్యాండ్ అయింది హెలికాప్టర్. ముగ్గురు కిందకి దిగారు. అక్కడ తమ ప్రొఫెసర్ చక్రపాణి ఉండడం చూసి ఆశ్చర్యపోయింది మధుహ. సార్, మీరిక్కడా అంది. ఎస్ బేబీ అన్నాడతను చిరునవ్వుతో. అక్కడ గాలి మనుషుల్ని విసిరేసేలా వీచసాగింది. ఎండ మాత్రం తీవ్రంగా కాస్తూ బాగా వేడిగా ఉంది. రండి, లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం అన్నాడు చక్రపాణి. అంతా ఆ టెంటు లోపలికి వెళ్లారు. అది తాత్కాలిక విడిది అయినా శాశ్వతం అన్నట్లున్నాయి అక్కడి ఏర్పాట్లు. నేలమీద పరిచిన కాశ్మీరీ కార్పెట్లు, టెంటు సైడు వాల్స్కి వేలాడదీసిన క్లాత్ సీనరీసు అక్కడెవరో బాగా ఉన్న వ్యక్తే విడిది చేసిన విషయాన్ని చెప్పకనే చెబుతున్నాయి. చక్రపాణి వారిని టెంట్లోనే పార్టీషన్ గావించబడ్డ ఒక చిన్న ఛాంబర్లోకి తీసుకెళ్లి కూర్చోబెట్టాడు. మీరిక్కడే ఉండండి, ఇప్పుడే వచ్చేస్తాను అంటూ బయటికి నడిచాడు.
ఇతను నీకు ముందే తెలుసా అన్నాడు తీర్థంకర్. అవును, ఈయన మా ప్రొఫెసర్ అంది మధుహ. కొమురా అక్కడి ఏర్పాట్లను వింతగా గమనించసాగాడు. అదే సమయంలో చక్రపాణితో పాటు మరో వ్యక్తి కూడా అక్కడికొచ్చాడు. అతను అమెరికన్లా ఉన్నాడు. వయసు దాదాపు యాభై ఉండొచ్చు. ఎర్రని శరీరఛాయ, చిన్ని కళ్ళు, పొడవైన ముక్కు, ఉందా లేదా అన్నట్లున్న నోరు, బలమైన దేహంతో ఉక్కు మనిషిలా ఉన్నాడు. అతనొచ్చి వారికి ఎదురుగా ఉన్న చైర్లో కూర్చున్నాడు. చిరునవ్వుతో వారి వైపు చూసి, I'm Charles, మిమ్మల్ని కలవడం చాలా సంతోషంగా ఉంది అన్నాడు. తీర్థంకర్ మధుహలు మర్యాద కోసం చిన్నగా నవ్వారు. చక్రపాణి కూడా అక్కడున్న ఒక కుర్చీలో కూర్చున్నాడు. మీ గురించి నాకు చక్రపాణి అంతా చెప్పాడు. నాకు ఏ విషయమైనా సూటిగా మాట్లాడడం అలవాటు. ముసుగులో గుద్దులాట నాకు నచ్చదు అన్నాడు. మా గురించి చక్రపాణి మీకు చెప్పడమేమిటి? అసలు ఏం చెప్పారు ఈయన అన్నాడు తీర్థంకర్. అతని సంభాషణ తనకి ఏమాత్రం నచ్చనట్లు మొహం పెడుతూ. మీరు కైలాసగిరికి బయలుదేరారు, యామెరైట్? చిన్నపిల్లాళ్లా నవ్వుతూ అన్నాడు. అది విని ముగ్గురు బిత్తరపోయారు. ఆ విషయం మీకెలా తెలుసు అన్నాడు తీర్థంకర్. నాకన్నీ తెలుసు అన్నాడు చార్లెస్ నిర్లక్ష్యంగా. ఇంతకీ మమ్మల్ని ఎందుకు ఇక్కడికి రప్పించినట్లు? కైలాసగిరికి చేరుకునే మ్యాపు మాకిచ్చేస్తారని ఎంతో తేలిగ్గా అన్నాడు తీర్థంకర్. వాట్? కోపంతో గట్టిగా అరిచాడు తీర్థంకర్. ఎస్, పదండి అంటూ బయటికి నడిచాడు తీర్థంకర్. అతన్ని అనుసరించారు మధుహ, కొమురాలు. ముగ్గురు బయటికి నడిచి వేగంగా ముందుకు వెళ్ళిపోతుండగా ఢామ్ అంటూ పేలుడు వినిపించింది. గిరుక్కున వెనుతిరుగు చూశారు. చార్లెస్ చేతిలో పిస్తోలు పట్టుకుని కోపంగా చూస్తూ కనిపించాడు. వీడికేమైనా పిచ్చా అంది మధుహ. You bastard అంటూ కోపంగా అటు ఉరికాడు తీర్థంకర్. అదే సమయంలో చక్రపాణి అతన్ని పట్టుకుని బలవంతంగా ఆపేశాడు. ప్లీజ్ నా మాట వినండి అన్నాడు ప్రాధేయపడుతూ. సార్, ఏంటిదంతా అంది మధుహ. అంతా వివరంగా చెప్తాను, టెంట్లోకి పదండి అన్నాడు చక్రపాణి. వారు ముగ్గురు ఎటూ కదల్లేదు. అమ్మా మధుహ, నీ శ్రేయోభిలాషిగా చెబుతున్నాను, నా మాట కాదనకు. ఒక్కసారి వెళ్ళి చూద్దాం అన్నట్టు తీర్థంకర్ వైపు చూసింది మధుహ. సరే పదండి అన్నాడు తీర్థంకర్. అంతా కలిసి తిరిగి టెంట్లోకి నడిచారు. చక్రపాణి అక్కడున్న ఒక వ్యక్తితో ఏదో చెప్పాడు. అతను వేడివేడి కాఫీ, పొటాటో చిప్స్ ప్లేట్లో సర్ది తీసుకొచ్చాడు. తీసుకోండి అన్నాడు చక్రపాణి. ముందు విషయం చెప్పండి అన్నాడు తీర్థంకర్. అంత తొందరేముంది, అన్నీ నిదానంగా మాట్లాడుకోవచ్చు. ముందు తిని కాఫీ తాగండి. తప్పదన్నట్లు చిప్స్ తిని కాఫీ తాగారు.
చెప్పండి అన్నాడు తీర్థంకర్. ఈయన పేరు చార్లెస్. అమెరికాలోని నార్త్ కరోలినా రాష్ట్రానికి చెందినవాడు. ఈయనకు దాదాపు బిల్ గేట్స్తో సరిసమానమైన ఆస్తుంది. అంత గొప్పవాడికి మాతో ఏం పని అన్నాడు తీర్థంకర్. చెబుతాను. ఈయనకి కొత్త విషయాలు కనుగొనడం అంటే ఇష్టం. అలా ఈయన ప్రపంచంలో అనేక కొత్త విషయాలు కనుక్కున్నాడు. ఇటీవల వెలుగులోకొచ్చిన అత్యంత పురాతన మానవుని శిలాజం, అలాగే సోవియట్ యూనియన్ వ్యవస్థాపకుడు లెనిన్కి ఫ్రాన్స్కి చెందిన ఇనీసా అర్మాండ్ అనే ప్రియురాలు ఉండేదన్న విషయంతో పాటు ఈజిప్టులోని పిరమిడ్లని భారతీయ యోగులే కనుగొన్నారన్న విషయాలు కూడా ఈయనే రికార్డెడ్ ఎవిడెన్స్తో పాటు ప్రపంచం దృష్టికి తీసుకొచ్చాడు. అదేవిధంగా కైలాసగిరిలో ప్రతి పుష్కరానికి ఒకసారొచ్చే శ్రావణ పౌర్ణమి నాడు పరమశివుడు నృత్యం చేస్తాడని, ఆ సమయంలో ఎవరికైనా ఆయన దర్శనమిస్తాడని కూడా ఈయనకు తెలిసింది. దాన్ని కూడా రికార్డెడ్గా ప్రపంచానికి తెలపాలని ఈయన కోరుకుంటున్నాడు. తెలపమనండి, ఎవరొద్దన్నారు అన్నాడు తీర్థంకర్. అందుకే మీ దగ్గరున్న మ్యాపులు ఈయనకివ్వండి. దానికోసం ఎంత కావాలన్నా ఇస్తానంటున్నారు. అసలు మా దగ్గర ఈ మ్యాపులు ఉన్నాయని, అసలు మేం కైలాసగిరికి వెళుతున్నామని ఆయనకెలా తెలిసింది? నా ద్వారా. మీకెలా తెలిసింది? మధుహ చెప్పింది. తీర్థంకర్ మధుహ వైపు తిరిగాడు, అవునా అన్నట్టు చూస్తూ. అవును అన్నట్లు తలూపిందామె. చెబితే ఆ సంగతి ఈయనకి చెప్పమని మీకెవరు చెప్పారు? చక్రపాణి వైపు కోపంగా చూస్తూ ప్రశ్నించాడు తీర్థంకర్. ఈయన నాకు మంచి స్నేహితుడు. ఈయన హాబీ తెలిసిన నేను గతంలో కూడా నా దృష్టికొచ్చిన చాలా విషయాలు ఈయనకి చెప్పాను. వాటి ద్వారా ఈయన ఎన్నో గొప్ప విషయాలు తెలుసుకుని ప్రపంచానికి చాటి ఎంతో పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నాడు అన్నాడు చక్రపాణి. ఆయన పేరు ప్రఖ్యాతలు మీరు పుష్కలంగా డబ్బు సంపాదించారు, అవునా? డబ్బేమిటి? ఆ విషయాలు చెప్పడానికి ఈయన నుంచి ఎంత గుంజుంటావో, అందుకే మేం కైలాసగిరికి వెళుతున్న సంగతి కూడా ఈయనకి చెప్పావు ఏకవచనంలోకి దిగిపోతూ అన్నాడు తీర్థంకర్. అవును, డబ్బు తీసుకునే మీ వ్యవహారం చెప్పాను, అయితే ఏమంటావ్? నిర్లక్ష్యంగా అన్నాడు చక్రపాణి. ఎన్నో గొప్ప గొప్ప విషయాలు తెలుసుకున్న మీ చార్లెస్కి మా దగ్గరున్న మ్యాప్తో ఏం పని? కైలాసగిరి కూడా ఎక్కడుందో తెలుసుకుని ఆ పరమశివుణ్ణి లైవ్ టెలికాస్ట్ చేసి ప్రపంచానికి చూపించమను అన్నాడు విసురుగా లేస్తూ. అంతే, చార్లెస్ పెద్దగా గావుకేక వేస్తూ వారిని సమీపించాడు. మర్యాదగా ఆ మ్యాప్ ఇస్తావా, నా చేతుల్లో చస్తావా అన్నాడు ఉగ్రరూపం దాలుస్తూ. నేనివ్వను. వద్దు, ఇచ్చేయ్ భయంగా అంది మధుహ. నో, దిక్కులు పికటిల్లేలా అరిచాడు తీర్థంకర్. ఒక పనిచేస్తే అన్నాడు చక్రపాణి. ఏంటి అన్నాడు చార్లెస్. అంతా ఒక దగ్గరికే వెళుతున్నాం కాబట్టి కలిసే వెళదాం. రికార్డెడ్గా మాత్రం కైలాసగిరిని కనుక్కుంది చార్లెస్ అని ప్రకటిద్దాం. దానికి ఆయన మీకు కావలసిన ధనమిస్తారు, ఏమంటారు అన్నాడు ఇద్దరికీ మంచి చేస్తున్నట్టు చిన్నగా నవ్వుతూ.
చార్లెస్ కూడా సమ్మతంగా చూశాడు వారివైపు. అయితే తీర్థంకర్ మాత్రం ఒప్పుకోలేదు. ఎంత చెప్పినా పట్టు విడవేం. చార్లెస్ అనుకుంటే మీ ముగ్గురిని ఇక్కడికిక్కడే కాల్చేసి మీ దగ్గరున్న మ్యాప్ తీసుకుని కైలాసగిరికి ఇంచక్కా వెళ్ళిపోగలడు. మంచివాడు కాబట్టి తనతో పాటు మిమ్మల్ని కూడా తీసుకువెళ్లడమే కాకుండా కోరిన ధనమిస్తానంటున్నాడు అన్నాడు చక్రపాణి. ఏమిచ్చినా వద్దు బింకంగా అన్నాడు తీర్థంకర్. అందరితో పాటు మధుహ కూడా అతని మొండిపట్టుకి విస్తుపోయింది. ఏంటింత పట్టుదల పోతున్నాడు? చక్రపాణి చెప్పినట్లు ఈ మంచు కొండల్లో తమని ఇతడు కాల్చేసి ఆ మ్యాపు పట్టుకుపోయినా అడిగే నాదుడు ఉండడు. దానికంటే మెరుగు చార్లెస్తో పాటు వెళ్లి ఆ పరమశివుణ్ణి వీక్షించడమే కదా అనుకుంది. ఒక్క నిమిషం అంది చక్రపాణి వైపు తిరిగి. ఓకే అన్నాడు. తిరు, అలా పద అంది అతన్ని చేరుకుంటూ. తీర్థంకర్ ఆశ్చర్యంగా ఆమె వైపు చూశాడు. తను వివరిస్తుంది అతనికి. ఆమె సంగతి నాకు బాగా తెలుసు. తెలివైన పిల్ల, తప్పక ఆ మ్యాపు మనకిప్పిస్తుంది చార్లెస్తో అంటున్నాడు చక్రపాణి. అదే సమయంలో మధుహ తీర్థంకర్ని తీసుకుని ఒక మూలకి చేరుకుంది. తిరు, నీ ప్రవర్తన ఎంత ప్రమాదానికి దారితీస్తుందో తెలుసా? అంటే నువ్వు భయపడుతున్నావా? ఆశ్చర్యంగా అన్నాడు తీర్థంకర్. భయం కాదు, అనవసరంగా నా వల్ల నువ్వు ప్రాణాలు కోల్పోవడాన్ని నేను సహించను. నీ వల్ల నేను ప్రాణాలు కోల్పోవడమేమిటి? నేనే కదా ఈ ప్రయాణానికి బాధ్యురాల్ని. నిజానికి ఇవేవీ ఇంట్రెస్ట్ లేకపోయినా కేవలం నా కోసం వస్తున్నావు. ఎంతో ఆసక్తి చూపిన నేనే చెబుతున్నాను, ఆ మ్యాపు చార్లెస్కిచ్చేయ్. అదే సమయంలో ఏదో తట్టినట్టు తీర్థంకర్ తనలో తానే నవ్వుకుని సాలోచనగా తల పంకించాడు. పద అన్నాడు మధుహతో. ఇద్దరూ తిరిగి చార్లెస్ వాళ్లని చేరుకున్నారు. Welcome welcome విజయగర్వంతో అన్నాడు చార్లెస్. చక్రపాణి చిరునవ్వులు చిందిస్తున్నాడు. తీర్థంకర్ మౌనంగా తన బ్యాగులో నుంచి డైరీ తీసి అందులో గీసున్న మ్యాపుని చించి చార్లెస్కి అందించాడు. Thank you very much అని ఆత్రంగా ఆ మ్యాపుని పరిశీలించసాగాడు చార్లెస్. మధుహ కళ్లల్లో నీరు చిప్పిల్లింది. తన సర్వస్వం ఏదో పోయినట్టు తనలో తానే కుమిలిపోసాగింది. మధు ప్లీజ్ అన్నాడు తీర్థంకర్. కొమురా నిస్సహాయంగా వారిద్దరినీ చూస్తుండిపోయాడు. వెల్డన్ my boy, ఇప్పుడు నాకు నచ్చావు. బైది బై, ఈ మ్యాప్ నాకేమాత్రం అర్థం కావడం లేదు. దీన్ని నువ్వు కోడ్ లాంగ్వేజ్లో రాసుకున్నావు కాబట్టి దీన్ని డీకోడ్ చేసే బాధ్యత కూడా నీదే అన్నాడు చార్లెస్. అంతవరకు మౌనంగా ఉన్న మధుహలో అప్పుడొచ్చింది కట్టలు తెంచుకున్న కోపం. You cheat అంటూ వెళ్ళి అతన్ని తన పిడికిలతో గుద్దింది. ఊహించని ఆ పరిణామానికి చార్లెస్ అమాంతం వెనక్కి పడిపోయాడు. అతని తల నేలని బలంగా ఢీకొంది. మధు ఆమెని వారిస్తూ గట్టిగా అరిచాడు తీర్థంకర్. కొమురా కూడా ఆమెను అడ్డుకున్నాడు. కూల్ my baby, మ్యాప్ని నువ్వే దగ్గరుండిప్పించి ఇలా ఇరిటేట్ కావడం వల్ల పరిస్థితులు ప్రమాదానికి దారితీయొచ్చు, కాస్త శాంతించు అన్నాడు చక్రపాణి.
ఆమె వెక్కుతూ ఉండిపోయింది. ఒక వ్యక్తి మగ్గుతో చల్లని నీళ్లు తీసుకొచ్చి చార్లెస్ మొహం మీద చిలకరించాడు. కొద్దిసేపటికి అతనికి తెలివొచ్చింది. లేచి కూర్చున్నాడు. లేవగానే అతని దృష్టి మధూహ మీద పడింది. అంతా ఊపిరి బిగబట్టి ఇప్పుడేమవుతుందా అన్నట్లు చూడసాగారు. తన మీద విరుచుకుపడిన మధూహకి అతను అపకారం తలపెట్టొచ్చునని తీర్థాంకర్ వెళ్లి ఆమె కడ్డుగా నిలబడ్డాడు. చార్లెస్ ఏం చేసినా దాన్ని తిప్పికొట్టడానికి సిద్ధమై దీక్షగా అటే చూడసాగాడు. అయితే అందరి అంచనాలను తారుమారు చేస్తూ ముఖాన చిరునవ్వుతో లేచి నుంచున్నాడు చార్లెస్. నీ బాధ నేను అర్థం చేసుకోగలను. మీరు ఎంతో కష్టపడి శ్రమపడి రూపొందించుకున్న అరుదైన మ్యాప్ను నేను గెద్దలా తన్నుకుపోతున్నందుకు నువ్విలా రియాక్ట్ కావడం అసహజమేమీ కాదు అంటూ ప్యాంటు కంటుకున్న మంచుని దులుపుకున్నాడు. అతని నేచర్ అర్థం కానట్లు తీర్థాంకర్, మధూహ, కొయిరాలు అయోమయంగా చూశారు అతని వైపు. పదండి, టెంట్లో కూర్చుని మాట్లాడుకుందాం అంటూ అటు నడిచాడు చార్లెస్. అందరూ టెంట్లోకి వెళ్లారు. టవల్తో మొహం తుడుచుకుని అలా కూర్చోండి అన్నాడు చార్లెస్ అందరి వైపు చూసి. అక్కడున్న కుర్చీల్లో కూర్చున్నారంతా. మిస్టర్ తీర్థంకర్, ఈ మ్యాపులో ఉన్నదంతా నాకు స్పష్టంగా అర్థమయ్యేటట్లు నువ్విప్పుడు వివరిస్తున్నావు సీరియస్గా అన్నాడు. సరే అన్నాడు తీర్థంకర్. గుడ్ బాయ్ అంటూ ఎంట్రన్స్ దగ్గర నిలబడ్డ వ్యక్తికి ఏదో సైగ చేశాడు చార్లెస్. మరుక్షణం ఒక వీడియో కెమెరాతో సిద్ధమయ్యాడా వ్యక్తి. Come on start. Tirthankar ఒకసారి గొంతు సవరించుకుని మ్యాప్లో ప్రతి పాయింట్ గురించి వివరించసాగాడు. అరగంట తర్వాత సంతృప్తికరంగా తల పంకించాడు చార్లెస్. నువ్వు అబద్ధం చెప్పలేదనే నేను అనుకుంటున్నాను అన్నాడు. వాళ్లు కూడా మనతోనే వస్తారు కదా, ఇక అబద్ధం చెప్పే అవసరమేముంది అన్నాడు Chakrapani. Yes yes you are right, నేనా సంగతే మర్చిపోయాను అన్నాడు చార్లెస్. సారీ, మేం మీతో రావడం లేదు అన్నాడు తీర్థంకర్. అదేం అన్నాడు చక్రపాణి. దయచేసి ఇంతటితో మమ్మల్ని వదిలేయండి. వెనక్కి తిరిగి వెళ్ళిపోతారా? పెద్దగా నవ్వుతూ ప్రశ్నించాడు చార్లెస్. నాతో మీ పని అయిపోయిందనుకుంటాను సీరియస్గా అన్నాడు తీర్థంకర్. ఓకే ఓకే అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అతను. మీ ఇష్టం అంటూ అతన్ని అనుసరించాడు చక్రపాణి. తీర్థంకర్ అక్కడి నుంచి కదిలాడు. మధుహ, కొమురాలు కూడా అతనితో పాటు నడిచారు. నీ నిర్ణయమేమిటో నాకు బోధపడడం లేదు కొంత దూరం వెళ్ళాక తీర్థంకర్తో అంది మధుహ. అన్నీ వివరంగా చెబుతాను, ముందు మనం ఏదైనా ఒక ప్రదేశంలో కాసేపు రిలాక్స్ కావాలి అన్నాడు. పది నిమిషాలు నడిస్తే ఇక్కడికి దగ్గరలో ఒక గుహ ఉంటుంది, అక్కడ మనం రిలాక్స్ కావచ్చు. అయితే చిన్న ప్రాబ్లం ఉంది అన్నాడు కుమర. ఏంటది? ఆ గుహ బాగా దుర్వాసనతోనూ కాస్త గలీజుగానూ ఉంటుంది. కారణం? అక్కడ ఒక అఘోరి ఉంటాడు అంటారు అందరూ. అయితే ఇన్నిసార్లు నేను ఈ హిమాలయాల్లో ప్రయాణం చేసినా ఒక్కసారి కూడా నాకు కనిపించలేదు.
అఘోరియా అన్నాడు తీర్థంకర్. అవును. శవాలను పీకు తినేవారినే కదా అఘోరీలంటారు. అవును. అయితే నేను చూశాను అలాంటి వాళ్లను. ఎక్కడా? వారణాసిలోని పూర్ణానందాశ్రమ సమీపంలో. వారి మాటలు పూర్తి కాకముందే కొమురా చెప్పిన గుహని సమీపించారు. అతను చెప్పింది నిజమే. ఆ గుహ సమీపించడంతోనే ముక్కుపుటాలు అదిరేలా దుర్వాసనొచ్చింది. మధుహ కర్చీఫ్ను ముక్కుకు అడ్డంగా పెట్టుకుంది. ముగ్గురు గుహలోకి నడిచారు. లోపల కొంత చీకటిగా ఉంది. పెద్ద పెద్ద బండరాళ్లు చాలా ఉన్నాయి లోపల. ఒక మూల మనుషుల పుర్రెలు కూడా కనిపించాయి. మధుహ ఆదుర్దాగా చూసింది వాటి వంక. లోపల కొన్ని పాత చింకి బట్టలు, ఏవో తాళపత్ర గ్రంథాలు, భస్మాలు, లేహ్యాలు కనిపించాయి. ఇవన్నీ ఏంటబ్బా అంది మధుహ. అఘోరీలు గొప్ప తాంత్రికులే కాదు, గొప్ప వైద్యవేత్తలు కూడా అంటారు. బహుశా అవి అఘోరీ రూపొందించిన మందులై ఉంటాయి అన్నాడు కొముర. అబ్బా, దుర్వాసన భరించలేకుండా ఉన్నాం. దగ్గర్లో మరొక గుహ వంటిది లేదా అంది మధుహ. లేదు, పైగా ఇది మన ప్రయాణ దిశలోనే ఉంది. వేరే దిశలో చాలా దూరంలో ఉంది. అటు వెళ్లడం కూడా ప్రమాదం. దేనికని? అక్కడే స్మగ్లర్లు, ప్రభుత్వం నుండి తప్పించుకున్న తీవ్రవాదులు ఉంటారు. మరా సంగతి రక్షణ దళాలకి తెలీదా? ప్రశ్నించాడు తీర్థంకర్. తెలుసు. అయితే దాడి చేసి వారిని పట్టుకోవచ్చు కదా? కుదరదు. ఎందుకట? ఆ ప్రదేశం అలాంటిది. అక్కడ ఫిగ్గులు, ఫిర్లు అనే వృక్షాలు అధికంగా ఉంటాయి. ఆ వృక్షాలు గొప్ప చిత్రమైనవి. వాటి సమీపంలో ఏ వస్తువుని పెడితే వాటి రంగులోకి మారిపోతాయి. రక్షణ దళాల నుంచి తప్పించుకోవాలనుకునే తీవ్రవాదులు అక్కడికి చేరుకుని ఆ వృక్ష సముదాయాల్లో ఎప్పటికప్పుడు రకానికో వస్తువుని పెట్టేస్తుంటారు. దాంతో ఆ పరిసరాలను ఏరియల్ సర్వే చేసే మిలిటరీ వారికి అదేదో రంగురంగుల ఒక వర్ణపు ముద్దలా కనిపిస్తుందే తప్ప దాని పూర్తి వివరాలు తెలియవు. ఏరియల్ సర్వే ఎందుకు? తిన్నగా ఇక్కడికే వచ్చి అటాక్ చేయొచ్చు కదా. అది అసాధ్యం. ఎందుకంటే కింద నుండి మిలిటరీ దళాలు వస్తున్నాయన్న సమాచారం వచ్చిన వెంటనే వారు మీద నుండి అటాక్ చేస్తారు. దాంతో మిలిటరీ వారు వెనుతిరగక తప్పదు. మరి ఈ సమస్య ఎలా తీరుతుంది? చెప్పలేం. ఎందుకంటే ఇక్కడ నక్కే తీవ్రవాదుల్ని మట్టుబెట్టాలంటే ఒకేసారి భూ ఆకాశ మార్గాల గుండా దాడులు చెయ్యాలి. అలా చేస్తే ఒక్క తీవ్రవాదులే కాదు, ఈ ప్రాంతాల్లో ఉండే కొన్ని కొండజాతి వారి ఆవాసాలు కూడా దాడిలో దెబ్బతిని కొంతమంది అమాయకులు కూడా మరణిస్తారు. అందుకని గతంలో ప్రభుత్వం అలాంటి ప్రయత్నం చేస్తే హిమాలయన్ పీపుల్ ప్రొటెక్షన్ ఫోర్స్ అనే స్వచ్ఛంద సంస్థతో పాటు అనేక ఇతర సంస్థలు కూడా ధర్నాలు చేశాయి. దాంతో ప్రభుత్వం వెనక్కి తగ్గక తప్పలేదు.
వారు మాట్లాడుకుంటూ ఉండగానే ఒక్కసారిగా దుర్వాసన బాగా ఎక్కువైపోయింది. వారు భరించలేకపోయారు. అలాగని ఊపిరి కూడా తీసుకోలేకపోయారు. ఆ పరిస్థితిని తట్టుకోలేక గిలగిల్లాడిపోయారు. అప్పుడే వారి ముందు ప్రత్యక్షమయ్యాడో భీకరాకారుడు. అతన్ని చూసి మధుహ భయంతో ముడుచుకుపోయింది. అతను ఒక్కసారిగా వికటాట్టహాసం చేశాడు. ఎవరు మీరు? నా నివాస స్థలంలో మీకేం పని అంటూ గర్జించాడు. మేం హిమాలయాల్లోని కైలాసగిరికి వెళుతున్న పర్యాటకులం. ఇక్కడ కాసేపాగి సేద తీరాలనుకుంటున్నాం అన్నాడు తీర్థంకర్. అలాగా, మరెందుకిందా గిజగిజలాడారు? ఇక్కడ భయంకరమైన దుర్వాసన వస్తుంది కదా, ఊపిరి తీసుకోలేకపోయాం. ఇప్పుడొస్తుందా ఆ దుర్వాసన? ముగ్గురు ముక్కులు ఎగబీల్చి అరే లేదు అన్నారు. ఇప్పుడే కదా దుర్వాసన వేసిందన్నారు, అంతలోకే లేదంటారేం, సరిగ్గా చెప్పండి అంటూ వారిని గద్దించాడు. అది అది నసిగాడు కొమురా. నువ్వే కదూ ఇక్కడొక అఘోరి ఉంటాడని వీళ్లతో చెప్పావు? కొమురా వైపు తిరిగి రౌద్రంగా ప్రశ్నించాడు. అవును అన్నట్లు చిన్నగా తలాడించాడు. అయితే అనుభవించు అంటూ చేతిని పైకి లేపి పిపీలిక పత్ర పర్యంత రూపాన్ని వాయు సంగ్రహసిద్ధి కురుకురు అన్నాడు. అంతే, కొముర గాలికెగిరిన ఆకులా నేలమీద నుంచి పైకి లేచి శూన్యంలో తేలసాగాడు. తీర్థాంకర్ మధుహలు బిత్తరపోయి అటే చూడసాగారు. కొముర గాలిలో తేలుతూ చేతులు కాళ్ళు కదిలించసాగాడు. స్వామీ, దయచేసి అతన్ని వదిలేయండి అన్నాడు తీర్థంకర్. దాంతో అఘోరీ దృష్టి తీర్థంకర్ మీద పడింది. అనంతరం మధుహని తీక్షణంగా చూశాడు. నీకెందుకు శివుణ్ణి చూడాలని అంత తాతహా? బొంగురు గొంతుతో ప్రశ్నించాడు. దానికేం బదులేం ఇవ్వలేదామె. దేవుడి దగ్గరికి భక్తితో వెళ్ళాలి. దేవుడంటే ఏమనుకుంటున్నారు మీరు? హోంకరించాడు. మాకు దేవుడంటే భక్తుంది చెప్పింది మధుహ. స్వామీ, మాకు శివదర్శనం అవుతుందా? ప్రశ్నించాడు తీర్థంకర్. కాదు, చెంగున ఒక బండమీదకి ఎగురుతూ అన్నాడు. స్వామీ, ఆందోళనగా అంది మధుహ. అతను వారివైపు ఒకసారి పరిశీలనగా చూసి ఆ బండమీద కూర్చున్నాడు. ఈ అఘోరిని అవమానించిన వాళ్ళకి శివదర్శనం కానివ్వను అన్నాడు పెద్దగా నవ్వుతూ. అఘోరీలు అంతటి క్రూరులు కారని విన్నాను, అతన్ని మెత్తబరుస్తూ అన్నాడు తీర్థంకర్. నేను క్రూరుణ్ణే అన్నాడతను అగ్నిగోళాల్లా ఉన్న తన కళ్ళని గుండ్రంగా తిప్పుతూ. దారి చూపాల్సిన మీరే అలా అంటే మేమేం చేయగలం అంది మధుహ. నేను దారి చూపడమేమిటి? నా గురించి మీరేమనుకుంటున్నారు? నేనెవరికి ఎలాంటి సాయం చేయను అన్నాడు. అందరూ మౌనంగా ఉండిపోయారు. అదే సమయంలో అఘోరి కొమురా వైపు తిరిగి భయపడ్డావా అంటూ గట్టిగా నవ్వాడు. చిన్నపిల్లాళ్లా ప్రవర్తిస్తున్న అఘోరి వైపు వారు వింతగా చూశారు. కొమురా మౌనంగా ఉండిపోయాడు. వాయుబంధనం పరిహారమాహుం కురుకురు స్వాహ అంటూ గుహ దద్దరిల్లిపోయేలా గట్టిగా మంత్రం చదివాడు అఘోరి. మరుక్షణం కొమురా దబేల్మని కింద పడిపోయాడు.
మీకు శివదర్శనం కావాలంటే నేను చెప్పిన మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు అభిమంత్రించి ఈ బదనికని ఒకరోజు రాత్రంతా నోట్లో ఉంచుకోవాలి అన్నాడు అఘోర. వారు సరే అన్నట్లు తలూపారు. అయితే ఇక్కడ కూర్చోండి అన్నాడు తనకెదురుగా ఉన్న మరో బండరాయిని చూపిస్తూ. ముగ్గురూ అక్కడ కూర్చున్నారు. ఓం నమో భగవతే రుద్రాయ, ఓం నమో భగవతే రుద్రదర్శన భాగ్య సంస్థితాయ మమః అన్నాడు. తీర్థాంకర్, మధుహ, కొమురాలు కూడా అదేవిధంగా మంత్రపఠనం గావించారు. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు అభిమంత్రించి, అంటే పూలు జలంతో ఆ శివుడికి తర్పణ గావిస్తూ పఠించాలి. తర్వాత ఈ బదనికని నోట్లో ఉంచుకుని ఒక రాత్రంతా నిద్రిస్తే అప్పుడు ఈ మంత్రం పట్టుబడుతుంది. అప్పుడు శివుణ్ణి చూడాలనే మీ కోరిక ఫలిస్తుంది అన్నాడు బదనికల్ని వారికి అందిస్తూ. ధన్యవాదాలు స్వామి అంటూ వాటిని అందుకున్నాడు తీర్థంకర్. ఇక మీరు ముందుకు సాగిపోండి అన్నాడు అఘోర. వారు ఆయనకి నమస్కరించి గుహలో నుంచి బయటపడ్డారు. సాయంత్రం ఐదవుతోంది సమయం. సూర్యుడు మబ్బుల చాటుకు తప్పుకున్నాడు. అప్పటికే వాతావరణం చల్లగా మారిపోయింది. మనం ఖాళీఘాటికి ఇంకెప్పుడు చేరుకుంటాం అంది మధుహ. సరిగ్గా మరొక గంట రెండు గంటలు ప్రయాణం చేస్తే చేరిపోవచ్చు. కానీ కనుచీకటి పడిన తర్వాత హిమాలయాల్లో ప్రయాణం చేయడం చాలా ప్రమాదం అన్నాడు కుముర. ఏం? ఇక్కడ పెద్ద పులి, మంచు ఎలుగుబంటి వంటి జంతువులు చీకటి పడగానే చుట్టుపక్కల అడవుల నుంచి వచ్చి పడతాయి. వాటి కంటపడితే చంపిగాని వదలవు. మనకంత రిస్కొద్దు, ఇప్పటికి ఆపేద్దాం. ఈ రాత్రికి విశ్రాంతి తీసుకోవడానికి తగ్గ ప్రదేశం ఇక్కడికి దగ్గరలో ఏదైనా ఉందా అన్నాడు తీర్థంకర్. మన దారిలో లేదు. కుడి చేతి వైపు కొన్ని అడుగులు కిందకు దిగితే ఒక రాజు కోట ఉంటుంది. రాజు కోట? ఆశ్చర్యంగా అన్నాడు తీర్థంకర్. అవును. ఇక్కడ రాజుల కోటలు కూడా ఉన్నాయా అంది మధుహ. కోటంటే కోట కాదు, అది పన్నెండు వందల యాభై నుంచి పదమూడు వందల ఎనిమిది వరకు అప్పటి కాశ్మీర్లో ఉండే విద్యుత్ పుర అనే చిన్న దేశం తాలూకా రాజుగారి అపార నిధి నిక్షేపాలు, సంపదల రహస్య భాండాగారం అంటారు. అతని సవతి సోదరుల నుంచి దాన్ని దాయడానికి ఆయన హిమాలయ కొండల్లో ఆ కోట కట్టించి నిధుల్ని ధనాన్ని దాచాడని చెప్పుకుంటారు. అయితే ఇప్పుడక్కడ ఆ ధనం ఉందా అంది మధుహ. లేదు, ఎప్పుడో ఆ రాజు సంతతివారు దాన్ని పట్టుకుపోయారు. అక్కడ కేవలం కోట మాత్రమే శిథిలావస్థలో ఉంది. ఆ ప్రదేశంలో కోట ఉండడంతో ఆ ప్రాంతానికి పీరాగావ్ అనే పేరొచ్చింది. కోటంటే బాగా పెద్దదా అంది మధుహ. పెద్దదే అన్నాడు కుమ్రా శిఖరం మీద నుంచి కిందకు దిగుతూ. హిమాలయాలు కేవలం ప్రకృతి పరంగానే కాదు, ఇతరత్రా కూడా గణుతికెక్కిన ప్రదేశమే అన్నాడు తీర్థంకర్.
ముగ్గురు శిఖరం దిగి పావుగంట నడిచాక ఫర్లాంగు దూరంలో శిథిలావస్థలో ఉన్న కోట కనిపించింది. దాని ఎత్తు దాదాపు వంద అడుగుల వరకు ఉంటుంది. ముఖద్వారం ఉండాల్సిన ప్రదేశంలో గోడ కూలిపోయి అక్కడ ఖాళీ కనిపిస్తోంది. దాదాపు ఒక్కొక్క బిల్డింగ్ సైజులో ఉన్న శిలలతో ఆ కోటని మలిచారు. ముగ్గురు ముఖద్వారంలో నుంచి లోపలికి వెళ్లారు. లోపల కందకాలు, గుర్రపు శాలలు, స్నానపు శాలలు, దర్బార్ హాలు, శయన మందిరాలు ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉన్నాయి. రాజుగారి నిధి నిక్షేపాలు, ధనధాన్యాలు దాచేందుకు ఈ కోట కట్టారన్నావు, మరి ఇవన్నీ ఉన్నాయేంటి అంటూ ప్రశ్నించింది మధుహ. రాజుగారు వాటిని ఇక్కడ దాయడానికి, లేకపోతే వాటిని తరలించడానికి స్వయంగా వచ్చేవారు. వచ్చిన వెంటనే వెళ్ళిపోరు కదా. బహుశా విశ్రాంతి కోసమో, తనతో వచ్చిన వారితో చర్చలు సమావేశాలు జరపడానికో ఇవన్నీ నిర్మించుంటారు. ఏదేమైనా కోటంటే ఇవన్నీ ఉండాలి కదా అన్నాడు కొముర. వారు విశాలంగా ఉన్న ఒక హాలులోకి నడిచారు. అక్కడ కాస్త చీకటిగా ఉంది. అక్కడ ఒక వ్యక్తి కూర్చుని ఏదో చేస్తున్నాడు. వెనక్కి తిరిగి ఉండడం వల్ల అతని రూపం వీరికి కనిపించలేదు. కొముర ముందుకు వెళ్ళబోయాడు. తీర్థంకర్ ఆపేశాడు. ఏం అన్నట్టు చూశాడు తీర్థంకర్ వైపు. అతనేం చేస్తున్నాడో గమనిద్దాం అన్నాడు తీర్థంకర్ లో గొంతుకతో. ముగ్గురూ అక్కడే ఉన్న ఒక పెద్ద స్తంభం వెనక్కి వెళ్లి దాక్కున్నారు.